Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభుయేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతున్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మీలో ఎవరైనా క్రొత్తగా ఈ రోజే ఇక వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే పాస్టర్ T Raju అనే మన యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్లో ఉంచండి. రెగ్యులర్గా నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉండండి. మరి మీకు తెలిసిన మీ బంధువులు, ప్రియులు అనేకులకు కూడా ఈ ఛానల్ని మీరు ఇప్పుడే షేర్ చేయండి, వాళ్ళకి పరిచయం చేయండి. దేవుడు చేస్తున్నటువంటి కార్యముల ద్వారా, ఆ యొక్క యూట్యూబ్ ప్రోగ్రామ్స్ అన్నిటి ద్వారా మీరు ఎంతగానో బలపరచబడబోతున్నారు కనుక అనేకులకి షేర్ చేయండి. మీరు రెగ్యులర్గా వీక్షిస్తూ ఉండండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించును గాక. ఆమేన్. ఈ ఉదయకాలం ప్రభు మనకు అనుగ్రహిస్తున్న వాగ్దానాన్ని చదువుకుందాం. కొలసీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 9-10 వచనములు. ఒకరితో ఒకడు అబద్ధమాడకుడి, ఏలయనగా ప్రాచీన స్వభావమును దాని క్రియలతో కూడా మీరు పరిత్యజించి జ్ఞానము కలుగు నిమిత్తము దానిని సృష్టించిన వాని పోలిక చొప్పున నూతన పరచబడుచున్న నవీన స్వభావమును ధరించుకొని ఉన్నారు. ఆమెన్. హల్లెలూయా. ఒకనితో ఒకడు మీరు అబద్ధం ఆడవద్దు. ఎందుకు అంటే మీరు ప్రాచీన స్వభావమును పరిత్యజించి, అంటే విసర్జించి, మరి పరిశుద్ధాత్మను బట్టి నూతన స్వభావమును మీరు ధరించుకొని ఉన్నారు. మీరు నూతన స్వభావం, నవీన స్వభావాన్ని మీరు ధరించుకొని ఉన్నారు అని ప్రభు సెలవిస్తున్నాడు. లోకంలో ఉన్నప్పుడు మనం అనేకమైన వ్యతిరేకమైన మాటలు, అబద్ధములు, మరి దేవునికి ఇష్టం లేనటువంటి అనేకమైన కార్యకలాపాలతో మనం కొనసాగుతూ ఉన్నాం. కానీ ఇప్పుడైతే మరీ ముఖ్యంగా మరి రక్షణలోనికి మనం నడిపించబడి ఉన్నాం. ప్రభు యొక్క కృపను, ప్రభు యొక్క కాపుదలను, అనుదినం ఆయన భద్రతను మనం పొందుకుంటూ ఉన్నాం. ఆయన మన జీవితంలో అనేకమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. కాబట్టి మరి నిజ దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నటువంటి సంఘముగా, దేవుని ప్రజలముగా ఈ లోకంలో పిలువబడుతూ ఉన్నటువంటి మనము ఒకనితో ఒకడు అబద్ధమాడక, వ్యతిరేకంగా జీవించక, అపవిత్రంగా ప్రవర్తించక, అక్రమమైన జీవితాలు జీవించక మీరు ఎట్లా ఉండాలి అంటే మరి క్రొత్త స్వభావం, మంచి నవీన స్వభావాన్ని మీరు ధరించుకున్న వారే క్రీస్తులో మీరు ముందుకు కొనసాగాలి అని ఈ ఉదయకాలం హెచ్చరిక మాటగా, మరి దీవెనకరమైనటువంటి కృపా వాక్కుగా ప్రభు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ రీతిగా మనం జీవించినప్పుడు అపవాదికి, లోకాధికారికి మనం అవకాశం ఇచ్చిన వారం అవుతాం. నా సొత్తు ఇంకా వారిలో ఉంది అని అపవాది మన మీద అధికారం తీసుకునేటటువంటి అవకాశం ఉంది మనం ఈ రీతిగా ప్రవర్తించినప్పుడు. కనుక మరి క్రీస్తులో వేరుపారిన వారమై, ఆయన పరిశుద్ధుడు గనక మనమును పరిశుద్ధులుగా జీవించుటకు సిద్ధపడి క్రొత్త స్వభావం, నూతనపరచబడిన స్వభావం, నవీన స్వభావాన్ని మనం ధరించుకొని మరి పులిసిన పిండి ఏదీ లేనటువంటి వారిగా మరి పరిశుద్ధమైన ముద్దగా మనం జీవించగలిగితే మరి ఈ జీవితంలో ద్వారా దేవుడు ఎంతగానో మహిమపరచబడబోతున్నాడు. రెండోదిగా ఆయనను మహిమపరిచిన వారిని దేవుడు మహిమపరుస్తారని సమూయేలు గ్రంథంలో ఆయన మాట్లాడుతున్నాడు. మనందరం ఎరిగి ఉన్నాం. కాబట్టి దేవుని బిడ్డలారా, ప్రభు కొరకు నిలబడదాం, ఆయన కొరకు మంచి నీతి కలిగిన స్వభావాన్ని ధరించుకుందాం, నూతన స్వభావాన్ని ధరించుకుందాం. మన ఆలోచన, తలంపు, క్రియలు, వ్యవహారాలు అన్నిటిలోనూ నూతనత్వాన్ని, పరిశుద్ధతను మనం కలిగి జీవిస్తూ ఉన్నప్పుడు దేవుడు నిశ్చయంగా తనను ఘనపరిచిన వారిని ఆయన ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు, మేలుల చేత నింపుతాడు. కనుక మరి అబద్ధములు, సరసోక్తులు, అల్లరి, అక్రమమైన జీవిత విధానం, అపవిత్రమైన జీవితం, వీటన్నిటిని కూడా విసర్జించి వాటిని పరిత్యజించి మనం ఎట్లా ఉందామంటే ప్రభు కొరకు పవిత్రత కలిగి జీవిద్దాం. పరిశుద్ధాత్మ ఎల్లవెల్ల మనకు సహాయం చేస్తాడు. కాబట్టి ప్రభు యొక్క కృప మనకు, మన కుటుంబాలకు మరి తోడుగా ఉండి ఆయన మనల్ని నడిపించబోతుండగా ఈ రోజు ఒక మంచి మరి తీర్మానం కలిగి మనం జీవిద్దాం. పరిశుద్ధత కలిగిన జీవితాలను కలిగి మనం జీవిస్తూ ఉండగా నిశ్చయంగా దేవుడు నిన్ను బట్టి సంతోషించి నీకు ఉన్నతమైన తన కార్యములను జరిగించునుగాక. ఆమేన్. కాబట్టి అర్థమైంది కదా దేవుడు ఈరోజు ఏది మనతో మాట్లాడుతున్నాడో. ప్రాచీన స్వభావాన్ని విసర్జించమని, మరి క్రీస్తులో నూతన స్వభావం ఆల్రెడీ మనం ధరింపచేయబడి ఉన్నాం. ఆ నూతన స్వభావాన్ని ధరించుకొని మరి కొనసాగుతూ మనం జీవించినట్లయితే దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో ప్రభు చేయబోతూ ఉన్నాడు. ఆమేన్. మరి శ్రేష్టమైన వాగ్దానం మన జీవితంలో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం ప్రభువా, thank you Holy Spirit God. ఈ ఉదయకాల సమయం ప్రభా శ్రేష్టమైన రీతిలో తండ్రి ఉదయం మీరు మాతో మాట్లాడుతున్నందుకు నీకు వందనములు ప్రభువా. అవునయ్యా, మేము ఒకరితో ఒకరు అబద్ధం ఆడక ప్రభువా, బూతులను తండ్రి విసర్జించి, లోక సంబంధమైన ప్రతి నాయన అపవిత్రమైన స్వభావములను విసర్జించి ఆ ప్రాచీన స్వభావాన్ని ప్రభువా మేము పరిత్యజించి ప్రభువా జ్ఞానము కలుగు నిమిత్తం దాని పోలిక చొప్పున ప్రభువా అయ్యా నూతన స్వభావమును అవలంబించి ప్రభా జీవించమని ఉదయకాలం మీరు మాతో మాట్లాడుతున్నారు తండ్రి. మా యొక్క చిత్తవృత్తి నూతన పరచబడును గాక, మా ఆలోచనలు ప్రభా, మా స్వభావములు అవి నూతన పరచబడును గాక. క్రొత్తగా ప్రభా మా మనస్సులు మారుటకు సహాయం దయచే, క్రీస్తులో ఉన్న సరళత పవిత్రతను ప్రభా మేము అనుసరించి జీవించే కృపను మాకు దయచేయండి తండ్రి. ఈ రోజు నుండి మా ప్రాచీన స్వభావం నాయన, మా అంతరంగ స్థితిగతులు ఆ పాతదంతా మేము తొలగించుకొని నూతన పరచబడిన వారమై ప్రభువా నవీన స్వభావం మేము ధరించుకొని జీవించటకు సహాయం దయచే. నీవు పరిశుద్ధుడు అయ్యా, నిన్ను ప్రభా మేము తండ్రి అనుసరించినట్లుగా మేము పరిశుద్ధులమై అట్టి మాదిరిని కలిగి జీవించినట్లని మా జీవితాల్లో నీ కార్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తెలిసి తెలవక చేసిన పొరపాట్లు క్షమించండి. ఈ రోజు వరకు మా ప్రాచీన స్వభావమును బట్టి అయ్యా దానిని మేము అనుసరించి నిన్ను ఆయాసపరచటమును బట్టి ఎక్కడ మా కార్యాలను కోల్పోయామో, ఎక్కడ మా బ్లెస్సింగ్స్ని ప్రభా అయ్యా మేము కోల్పోయినామో, ఎక్కడ సమాధానం కోల్పోయామో ప్రభా దయతో క్షమించండి. నీ రక్తంతో ఉదయకాలం మమ్మల్ని కడగండి, పరిశుద్ధపరచండి.
మాకు ఇది మొదలుకొని క్రొత్త స్వభావం, నవీన స్వభావం, నిన్ను మెప్పించేటటువంటి స్వభావం మాకు అనుగ్రహించండి. నీలో మమ్మల్ని స్థిరపరచండి. ఈ ఉదయకాలం నీవిచ్చిన ఈ శ్రేష్టమైన వాగ్దానమును బట్టి నీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ, రక్షణ లేని కుటుంబాల్లో రక్షణ కార్యం ఈ నూతన సంవత్సరం జరుగును గాక. పాపములు బలహీనతలతో ఉన్న వారికి యేసునామములో విడుదల, వాటి మీద జయం కలుగును గాక. నూతన స్వభావంతో బిడ్డలు నింపబడును గాక. యేసునామములో రోగములు బలహీనతలతో ఉన్న బిడ్డలకి విడుదల, స్వస్థత కలుగును గాక. కనని గర్భాలు తెరవబడాల ప్రభ, నిరుద్యోగం కొట్టివేయబడాల, చక్కటి వివాహాలు యేసునామములో బిడ్డలకి జరుగును గాక. కోర్టు కేసులు భూతగదాలు కొట్టివేయబడాల ప్రభ, పోలీస్ కేసెస్ కొట్టివేయబడాల తండ్రి. ల్యాండ్ ఇష్యూస్ నుంచి ప్రభ విడుదలని ప్రజలకి దయచేయండి అయ్యా తండ్రి. న్యాయకరమైన పరిష్కారం అటు బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఉద్యోగరీత్యా ప్రభ, ఆరోగ్యరీత్యా ఏ ఏ కోణాల్లో ప్రభా తండ్రి వ్యతిరేకతల్ని బిడ్డలు అనుభవిస్తున్నారు, యేసునామములో విడుదల కలుగును గాక. ఆత్మీయ జీవితాల్లోని పరిపక్వతను అనుగ్రహించండి, బలపరచండి, ప్రార్థన జీవితంలో కట్టండి ప్రభా. నీ సహవాసంలో లోతులోనికి నడిపించబడే కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం. ఈ దినం సకల విధమైన సమస్యలతో ఉన్న వారికి విడుదల దయచే, అన్ని విషయాల్లో సమాధానాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థిస్తూ, ఈ దినం బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకునే బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోనండి. నూతన స్వభావం, నవీన స్వభావం ప్రభు వారికి అనుగ్రహించండి. నీ దయా కిరీటం వంటి బిడ్డలకు ధరింపచేయమని ప్రార్థిస్తూ వారిని మీ చేతులకు అప్పగిస్తూ యేసు నామంలో ప్రార్థించి పొంది ఉంటున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, మరొకసారి ఈ యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని వినండి, లైక్ చేయండి. ఇప్పుడే అనేకులకి మీ బంధువులు, ప్రియులు అందరికీ కూడా షేర్ చేయండి. మరి ప్రాచీన స్వభావం విడిచిపెట్టేసి ప్రభులో నూతన స్వభావం, నవీన స్వభావం పొందుకొని మనం పరిశుద్ధత కలిగి కొనసాగుదాం. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. God bless you. Praise the Lord.